తంగళ్లపల్లి మండల కేంద్రంలో అతి పురాతనమైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం స్వయంభుగా కొన్ని వందల సంవత్సరాల క్రితమే వెలిసి ఉన్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అది ఎంతోమంది ఇక ఈ యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లా మొత్తంలో ఎంతోమంది భక్తులు ఈ యొక్క స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఆలయంకి చాలామంది భక్తులు వచ్చేవారు. అలాగే ఆ గుడిని మేము పునర్నిర్మాణం చేయాలి, కొత్త గుడి కట్టాలి అనే తలంపుతోటి మేము ఒక యాభై మంది కమిటీ సభ్యులము ఏర్పాటై, అలాగే గ్రామ ప్రజల యొక్క పూర్తి సహకారంతో, కుల సంఘాల సహకారంతో మేము ఇప్పుడు ఈ యొక్క ఎనభై లక్షల రూపాయలతోటి ఈ యొక్క కొత్త గుడి నిర్మాణం చేపట్టడం జరిగింది.
దీనికి మేము ఎండోమెంట్ ద్వారా పన్నెండు లక్షల రూపాయలు మాకు శాంక్షన్ వచ్చింది. మిగతావన్నీ చందాదారుల రూపకంగానే మరియు భక్తుల రూపకంగా ఈ యొక్క గుడికి నిర్మాణానికి చాలామంది దాతలు సహకారం చేసి ఈ యొక్క గుడి నిర్మాణానికి తోడ్పాటు చేసినారు. అలాగే ఈ యొక్క పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వందల సంవత్సరాలుగా ఎంతో చరిత్ర కలిగి ఉన్న ఈ యొక్క మంచి పవర్ఫుల్గా ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి చాలామంది భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని వారి వారికి తోచిన విధంగా స్వామివారి కృపకు పాత్రలు అవడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది దాదాపు ఈ కొత్తగా నిర్మాణం చేయబడినటువంటి ఈ యొక్క గుడి చాలా అత్యంత అనతి కాలంలోనే చాలామంది భక్తులకు తెలియడం జరిగింది. ఈ యొక్క తెలియడం వల్ల చాలామంది భక్తులు అశేషంగా, అంటే చాలా ఇంత మేము కూడా ఊహించలేదు, చాలామంది భక్తులు వచ్చి బాగుందని చెప్తున్నారు. దీనికి పూర్తి సహకారం అందించినటువంటి మా యొక్క కమిటీ సభ్యులకు, అలాగే గ్రామ ప్రజలకు, కుల సంఘాల పెద్దలకు అందరికీ మేము గ్రామ పంచాయతీ పాలక వర్గాన్ని కూడా మేము ఈ యొక్క గుడి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.